కూటమి ప్రభుత్వంలో నకిలీ మద్యం విక్రయించే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోమని తెలుగుదేశం పార్టీ కాకినాడ పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పెంకే శ్రీనివాస్ బాబా అన్నారు. కాకినాడలో గురువారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రత్యేక మద్యం విధానాన్ని తీసుకువచ్చి నాణ్యమైన మద్యం సరఫరా చేస్తోందని తెలిపారు. అక్రమ మద్యం అమ్మకాలను అరికట్టేందుకు ప్రభుత్వం ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను ప్రారంభించిందని, బాటిల్పై ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మద్యం నాణ్యతను ప్రజలు స్వయంగా తెలుసుకోవచ్చునని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం జే బ్రాండ్స్ పేరిట నాసిరకం మద్యం విక్రయించి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడిందని విమర్శించారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిన యాప్ ద్వారా మద్యం తయారీ వివరాలు, కంపెనీ పేరు, ధర తదితర సమాచారం సులభంగా తెలుసుకోవచ్చునని పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఏఈ నాయుడు, పెంకే సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మీకు అందరికీ తెలుసున్న విషయమే, అక్రమ మద్యం అన్నది బాగా అందరూ ఏదో కొత్తగా జరుగుతున్నట్టు, అది టీడీపీయే చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు. ఈ అక్రమ మద్యం నివారణకు చంద్రబాబు నాయుడు గారు దీన్ని అరికట్టాలి. ఎంచేతంటే ఇది పునాదుల్లోకి వెళ్తే రూట్ లెవెల్లో ఇది గత జ్ఞాపకాలు ఇంకా మర్చిపోకుండా అలవాటు పడిన వాళ్ళు ఈ వైన్ షాపులు అడ్డు పెట్టుకుని ఈ ముసుగులో చేస్తాం జరుగుతుంది. దాన్ని నివారించడానికి చంద్రబాబు నాయుడు గారు ఒక ఏపీఎస్ఏ అంటే ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ సురక్ష యాప్ అన్నది మొన్న కొత్తగా లాంచ్ చేశారు. ఈ యాప్ ఉద్దేశం ఏంటంటే ఎవరైనా కస్టమరు ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుని, యాప్ పేరు ఏపీఈఎస్ఏ, అది ఎక్సైజ్ వారి యాప్. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ మద్యం షాపు దగ్గర వాళ్ళు ఏ బాటిల్, ఏ రకమైన బాటిల్ కొన్నా సరే ఆ బాటిల్ని స్కాన్ చేసి అంటే ఆ బాటిల్ ఎక్కడ తయారైంది, దాని ఖరీదు ఎంఆర్పి ఎంత, ఆ బాటిల్ ఎక్కడ ఏ జిల్లాకి ఇచ్చారు, ఏ షాప్కి వెళ్ళారు అన్న డీటెయిల్గా స్కాన్ చేయగానే తెలుస్తుంది. అంతేకాకుండా ఆ కొన్న వ్యక్తి ఆ సీల్ కరెక్ట్గా ఉందా లేదా, ఎక్కడైనా తేడా ఉందా అన్నది కూడా గమనించుకోవాలి. ఎంచేతంటే వైసీపీ టైంలో అక్రమ మద్యం ఏలూరు దగ్గర ఎంతోమంది చనిపోయారు. అయినా సరే అప్పుడు వాళ్ళు ఒక్క జాగ్రత్త తీసుకోలేదు. మినిమం ఒక స్కాన్ వదిలిపెట్టి ఫోన్పే పద్ధతి పెట్టలేదు. ఎంచేతంటే వాళ్ళు అమ్మిన అక్రమ మద్యం ఎంత అన్న లెక్క తెలిసిపోద్ది. ఎంచేతంటే వాళ్ళకి ఆ రోజు సేలు లక్ష రూపాయలు అయితే అందులో దొంగ సేలు ఎంత అన్నది తెలియకూడదనే ఫోన్పే కానీ ఏ విధమైన ట్రాన్సాక్షన్లు ఆన్లైన్ యాక్సెప్ట్ చేసేవారు కాదు. ఓన్లీ క్యాష్ అండ్ క్యారీ కింద ఉండేది. అదే నిదర్శనం వాళ్ళు ఎంత అక్రమ మద్యం అమ్మారు అన్నదానికి. ఇప్పుడు దీన్ని మా అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అసలు ఎక్కడ జరుగుతుంది, మొన్న పుట్టపర్తిలో అక్కడ ఏమైనా కనబడితే అక్కడ ఎవరినో ఇమ్మీడియట్గా పట్టుకుని వాళ్ళని శిక్షించడానికి అరెస్ట్ చేస్తాం జరిగింది. వైసీపీ టైంలో వైసీపీకి నెగ్గిన వెంటనే మొట్టమొదటి ఎఫ్ఐఆర్ ఎవరి మీద అంటే స్టేట్లో మా మీదే పడ్డాయి. ఆ కేసు వివరం ఏంటంటే, మేము సుబ్బయ్య హోటల్ దగ్గర నేను, మన నాయుడు గారు, అలాగే విశ్వనాథ్ లాయర్ విశ్వనాథ్ గారు ముగ్గురు కలిసి ఒక వైసీపీ వ్యక్తులు ఇద్దరిని మేము బెదిరించామని sections I P C three forty one, five nought six, thirty four, one twenty three, one twenty five election sections ఇవన్నీ కలిపి మా మీద కేసు కట్టడం జరిగింది. ఆ కేసు అది తప్పుడు కేసు. అసలు ఆ సుబ్బయ్య హోటల్లో ఆ రోజు ఆ మేము ఎక్కడా లేనే లేము. కానీ గత ప్రభుత్వం ఒక టైపులో మా మీద కేసు కట్టారు. దాన్ని నిన్న మన second additional junior civil judge కోర్టులో కొట్టేస్తాం జరిగింది. అది కేసు ఫేక్ కేసు అని చెప్పి రుజువైంది. కేసు పెట్టింది కూడా మన ఎక్స్ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి బ్రదరు వీరభద్రారెడ్డి. ఆయన ఈ కేసు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఆ కేసు నెంబర్ ఎంత అంటే C C zero C C one three nine nine by two thousand nineteen. ఇది పెట్టింది May twenty second two thousand నైన్టీన్లో పెట్టారు ఆ కేసు. నిన్న ఏదైనా సరే మన గవర్నమెంట్ ఉన్నప్పుడు అక్రమ కేసులు మేం పెట్టినా ఎవరు పెట్టినా సరే నిలబడమని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.